హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనము క్రిప్టోని ఫ్రీగా మైన్ చేసుకునే ప్రాజెక్ట్స్లో మరో అద్భుతమైన ప్రాజెక్టు గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. సో ఆ ప్రాజెక్టు పేరు వచ్చేసి Sidra Chain. ఓకేనా? ఇది గత 2 సంవత్సరాలుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉందండి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి ఈ ప్రాజెక్టు గురించి తెలియదు. అందరూ పై ప్రాజెక్ట్నే Free Mining కేటగిరీలో ఉంది అనుకుంటున్నారు. కానీ గత 2 సంవత్సరాలుగా ఈ Sidra Chain కూడా Free Mining కేటగిరీలో అందుబాటులో ఉందండి. సో ఈరోజు ఈ Sidra Chain గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ Sidra Chain వచ్చేసి మెయిన్గా దుబాయ్ బేస్డ్ అండి. అక్కడ ఉన్న Sidra Bank సంబంధించిన Sidra Coin ఇది. సో ఇది వెరీ సూను అఫీషియల్గా లాంచ్ అవబోతుందండి క్రిప్టో మార్కెట్లో. అండ్ అతి తక్కువ కాయిన్స్నే మైన్ చేయబోతున్నారు. సో రేటు అద్భుతంగా ఉండబోతుంది అనేది ఒక చాలామంది ట్రేడర్స్ చెప్తున్న సమాచారము. ఇందులో ఉన్న గొప్ప విషయం ఏంటంటే మనము Sidra చైన్ని ఫ్రీగా మైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, Sidra చైన్ని డైలీ మనము 24 అవర్స్కి ఒకసారి మనము మైనింగ్ ఆన్ చేస్తే మనకి 2 కాయిన్స్ అనేది రావటం జరుగుతుంది 24 అవర్స్కి ఒకసారి. అండ్ అలాగే మీ రిఫరల్ కోడ్తో మీరు ఎవరినన్నా రిఫర్ చేస్తే మీకు ఎడిషనల్గా ఇంకో కాయిన్ రావటం జరుగుతుంది. ఓకేనా? అండ్ అలాగే సిద్రాలో ఉన్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న మరుక్షణం నుంచి కేవైసీతో సంబంధం లేకుండా మీరు సిద్రా కాయిన్స్ని కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. ఓకేనా? కేవైసీతో సంబంధం లేదు. సో మళ్ళీ బాగా వినండి, 24 అవర్స్కి ఒకసారి మైన్ చేసుకుంటే 2 కాయిన్స్ వస్తాయి, దీని దారి దీనిదే. అండ్ మీ రిఫరల్ లింక్ని వినియోగించుకొని మీరు ఎవరినన్నా రిఫర్ చేస్తే మీకు ఒక కాయిన్ వస్తుంది, దీని దారి దీనిదే. ఇవి జరుగుతూ ఉంటాయి. ఇది కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న మరుక్షణం నుంచి కేవైసీతో సంబంధం లేకుండా మీరు సిద్రా కాయిన్స్ని కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. ఓకేనా? ఈ ఫ్రీ మైనింగ్లో వచ్చే కాయిన్స్ అండ్ రెఫరల్ ద్వారా వచ్చే కాయిన్స్ మనకి అఫీషియల్గా కేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత, కేవైసీ పర్మిషన్ వచ్చి కేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది పర్సంటేజ్ ప్రకారం మనకు రిలీజ్ అవుతాయి. బిఫోర్ that మనము కేవైసీతో సంబంధం లేకుండా కాయిన్స్ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. ఓకేనా? ఈరోజు అసలు Sidra Chainలో మనము ఎలా ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా మైన్ చేసుకోవాలి అనే విషయాన్ని మీకు నేను లైవ్గా చేసి చూపిస్తాను. ఓకేనా? హాయ్ అండి, ఇక్కడ చూడండి, మీకు Sidra Coinకి సంబంధించిన ఒక ఇన్విటేషను ఇలా వస్తుందన్నమాట. మీకు ఇక్కడ చూశారు కదా, www.sidrachain.com. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, సిద్రాలో మీరు రిజిస్ట్రేషన్ అయిన మరుక్షణం నుంచి మీరు కాయిన్స్ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, ఎటువంటి కేవైసీతో సంబంధం లేదు. ఓకేనా? సో ఈ ఇన్విటేషన్ మీద ఒకసారి నొక్కండి. నొక్కితే మీకు ఇంకోండి ఇలా ఒక పేజ్ వస్తుంది. మీ ఇన్విటేషన్ పంపించిన వారి పేరు, ఓకేనా, ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ కిందకి జరిపితే ఇక్కడ చూశారు కదా, జాయిన్ Sidra Chain అని ఉంది కదా, దాని కింద మీకు ఒక ఈమెయిల్ బాక్స్ ఉంది. ఓకేనా? ఇక్కడ మీరు మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఓకేనా? ఏ ఈమెయిల్ పెడితే ఆ ఈమెయిల్ ఎంటర్ చేయబాకండి. మీ మొబైల్లో రిజిస్టర్ అయిన ఈమెయిల్ ఐడి, మీ జీమెయిల్ ఐడి, ఓకేనా, దాన్ని ప్రాపర్గా ఎంటర్ చేయండి, ఎనీ తప్పు లేకుండా. ఓకేనా? ఇంకోండి, జీమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత కింద యాక్సెప్ట్ ఇన్విటేషన్ ఉంది కదా, ఒక ఆరెంజ్ కలర్ బాక్సు, దాన్ని ప్రెస్ చేయండి. ఓకేనా? చూడండి, ప్రాసెసింగ్ అవుతుంది. ఓకేనా? రిటర్న్ టు హోమ్ పేజ్ అని వచ్చింది కదా, return to home page click చేయండి. ఇంకోండి, ఇక్కడ ఏమొచ్చింది చూడండి, login with KYC port అని ఉంది కదా, ఒక ఎల్లో కలర్ బాక్సు, దాని దగ్గరికి వెళ్ళండి. కనెక్టింగ్ టు KYC port కనిపిస్తుంది కదా, ఇంకోండి తిరుగుతూ ఉంది, చూసారు కదా. ఇలా వచ్చిన తర్వాత మీకు పైన enter your email ID, enter your password ఉంది కదా, అలా కాకుండా ఇక్కడ చూడండి, sign in with Google account అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీ మొబైల్లో ఉన్న మీ జీమెయిల్ అకౌంట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మీరు ఇందాక జీమెయిల్ ఐడి ఎంటర్ చేశారు కదా, ఆ జీమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇంతే సింపుల్ ప్రాసెస్, మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఓకేనా? తర్వాత కంటిన్యూ ఉంది కదా, కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇంకోండి తిరుగుతూ ఉంది కదా, ఇక్కడ అలో వచ్చింది కదా, అలో మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనకి మన ప్రొఫైల్ పేజ్ వచ్చిందనమాట. ఓకేనా? ఈ ప్రొఫైల్ పేజ్లో మనకి ఏమేమి ఉన్నాయి చూడండి.
మనకి యూజర్ నేమ్ ఉంది, first name, last name, mobile number, nationality, ఇవన్నీ మీరు ఎంటర్ చేయాలి. ఓకేనా? యూజర్ నేమ్ అనేది మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. ఫస్ట్ నేము, లాస్ట్ నేము మీ డాక్యుమెంట్స్లో ఎలాగైతే ఉంటుందో అలాగే ఎంటర్ చేయండి. ఓకేనా? అండ్ అలాగే మీ మొబైల్ నెంబరు, మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నెంబరు అండ్ మీ నేషనాలిటీ ఇండియా, ఇవన్నీ మీరు ప్రాపర్గా ఎంటర్ చేయండి. ఇక్కడ చూడండి, యూజర్ నేము, ఓకేనా, ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మీ డాక్యుమెంట్స్ ఎలా ఉంటే అలా, ఆధార్ కార్డు వాటిలో ఉంటాయి కదా మీ పేర్లు ఎలా ఉంటే అలా, మొబైల్ నెంబరు, నేషనాలిటీ ఇండియా కొట్టిన తర్వాత లాస్ట్లో ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, బ్లూ కలర్ బాక్సు, ఆ కంటిన్యూ మీద నొక్కండి. నొక్కితే మీ ప్రొఫైల్ అనేది సేవ్ అయిపోతుంది. సేవ్ అయిపోయిన తర్వాత ఇక్కడ అలో యాక్సెస్ ఉంది కదా, గ్రీన్ కలర్ బాక్సు, ఈ అలో యాక్సెస్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ అలో వచ్చింది కదా, అలో మీద క్లిక్ చేయండి. చూసారా, మీకు Sidra Chain కి సంబంధించిన రిజిస్ట్రేషన్ పూర్తయింది. పూర్తయిన తర్వాత ఇక్కడ క్లెయిమ్ your tokens అని ఉంది కదా, క్లెయిమ్ your tokens అని ఉంది కదా, దీని మీద ఎవ్రీ 24 అవర్స్కి ఒకసారి మీరు క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే మీకు 2 కాయిన్స్ అనేది రావటం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ పైన మీకు కాపీ లింకు షేర్ అని ఉంది కదా, ఇది మీ రిఫరల్ లింక్స్ అనమాట. దీని ద్వారా ఎవరన్నా మీరు రిఫర్ చేస్తే మీకు అడిషనల్గా ఒక కాయిన్ రావటం జరుగుతుంది. ఓకేనా? అది మీరు చెక్ చేసుకోవచ్చు, మీ ప్రొఫైల్ వాటిలో చెక్ చేసుకోవచ్చు. మీరు మైనింగ్ ద్వారా వచ్చిన కాయిన్స్ 2 2 కాయిన్స్ ప్లస్ మీరు ఎవరినన్నా రిఫర్ చేస్తే వచ్చిన 1 1 కాయిన్, ఇవన్నీ కూడా మనం ఒరిజినల్గా కేవైసీ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో సంస్థ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేసినప్పుడు అప్పుడు మనకి పర్సంటేజ్ రూపంలో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈలోపు మనం ఏంటంటే కేవైసీతో సంబంధం లేకుండా Sidra కాయిన్స్ని మనం కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. మనం ఇప్పుడు పై కాయిన్ ఎలాగైతే చేస్తున్నామో అలాగే అనమాట. పైలో ఏంటంటే మనకి కేవైసీ చాలా ఇప్పటికే చాలామంది కంప్లీట్ కాలేదు, అయిన వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. సో ఇప్పుడు పైలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ Sidra Chain ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు సుమారు ఒక 27 రూపాయల నుంచి 32 రూపాయల వరకు Sidra Coin అనేది దొరుకుతూ ఉంది. 7 నెలల క్రితము పై కాయిన్ కూడా అదే రేట్లో ఉంది, కానీ ఇప్పుడు అది సుమారు ఏ స్థాయిలో ఉందో మీ అందరికీ తెలుసు. సో కాబట్టి ఒక పక్క ఫ్రీగా మైన్ చేసుకుంటూ, ఒక పక్క రెఫర్ చేసుకొని ఒక్కొక్క కాయిన్ సంపాదించుకుంటూ మనము కేవైసీ కంప్లీట్ కాకుండానే మనము కాయిన్స్ని కొనొచ్చు, అమ్ముకోవచ్చు అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ Sidra Chain అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? మీకున్న బడ్జెట్లో మీ దగ్గర ఏదైనా ఎక్సెస్ అమౌంట్ ఉంటే, మీ ఖర్చులన్నీ పోను, మీరు ఏదన్నా ఒక 1000 రూపాయలు పెట్టుకోగలరా, 2000 పెట్టుకోగలరా, 500 పెట్టుకోగలరా, మీ స్తోమతను బట్టి, మీకున్న అవకాశాన్ని బట్టి మీరు Sidra Coinలో మీరు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు అనమాట. డిపెండ్స్ అపాన్ మీ ఇంట్రెస్ట్. ఓకేనా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.